రాష్ట్రంలో చాపకింద నీరులా వ్యాపిస్తున్న కోవిడ్ కేసుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. కోవిడ్ నిర్మూలన కోసం ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో భాగంగా వివిధ ఆసుపత్రుల్లో వెంటిలేటర్ల పనితీరును పరిశీలించాలని వైద్య శాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. కరోనా బాధితులకు అవసరమయ్యే ఆక్సిజన్ కాన్సంట్రేటర్లను తక్షణమే ఉపయోగంలోకి వచ్చేలా చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రస్తుతం వాడుకలో లేని వెంటిలేటర్లను పునరుద్ధరించాలని చెప్పారు. దీంతో పాటు కరోనా వార్డులలో అవసరమైన యంత్రాలను, డ్రగ్స్, డయాగ్నోస్టిక్ పరికరాలను సమకూర్చుకోవాలని ఆదేశించారు. ఆర్టీపీసీఆర్ టెస్టులు చేసేందుకు ఉన్న వసతుల గురించి మంత్రి అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పరిధిలో ముప్పై నాలుగు ఆర్టీపీసీఆర్ ల్యాబ్లు, ప్రైవేటు పరిధిలో ఎనభై నాలుగు ఉన్నట్లు అధికారులు వివరించారు. రోజు పదహారు వేల ఐదు వందల మందికి పరీక్షలు నిర్వహించేలా వసతులు సిద్ధంగా ఉన్నట్లు మంత్రి ప్రకటించారు. గత రెండు వారాలుగా ఆరు వేల మూడు వందల నలభై నాలుగు శాంపిల్స్ సేకరించినట్లు తెలిపారు. గత వారంలో ప్రభుత్వ, ప్రైవేటు ల్యాబ్లలో కలిపి మొత్తంగా నలభై ఆర్టీపీసీఆర్ నమూనాలు తీసుకున్నామని, వాటి ఫలితాలు ఇంకా వెల్లడి కావాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. డిసెంబర్ ముగిసే నాటికి రోజుకు నాలుగు వేల మందికి పరీక్షలు నిర్వహించే స్థాయికి చేరుకోవాలన్నారు. రోజు సాయంత్రం నాలుగు గంటలలోపు డైలీ హెల్త్ బులెటిన్ విడుదల చేయాలని మంత్రి ఆదేశించారు. రాష్ట్రంలో శనివారం పన్నెండు మందికి కోవిడ్ సోకినట్లు అధికారులు గుర్తించారు. ఇందులో హైదరాబాద్లో తొమ్మిది, సంగారెడ్డి, రంగారెడ్డి, వరంగల్లో ఒక్కోటి నమోదయ్యాయి. బాధితుల్లో ఒకరు రికవరీ అయ్యారు. ఈ నేపథ్యంలో ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్లను ఎక్కువ మొత్తంలో ప్రొక్యూర్ చేయాలని మంత్రి ఆదేశించారు. పాజిటివ్గా నిర్ధారణ అయిన శాంపిల్స్ను జీనోమ్ సీక్వెన్సింగ్ కోసం సీడీఎఫ్డి, గాంధీ ఆసుపత్రికి పంపించాలని ఆదేశించారు. క్రమంగా పెరుగుతున్న కరోనా కేసులను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రజలు తప్పనిసరిగా మాస్క్ ధరించాలని మంత్రి కోరారు. ఎప్పటికప్పుడు వైద్యుల సలహాలు పాటించడంతో పాటు పరిశుభ్రత విషయంలోనూ జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. గతంలో మాదిరిగా కరోనా విలయతాండవం చేయకుండా ఉండాలంటే వైద్యులే కాకుండా పౌరులు కూడా వ్యక్తిగత బాధ్యతగా మాస్కులు పెట్టుకోవడంతో పాటు తగు జాగ్రత్తలు పాటించాలని కోరారు.